హాయ్ అండి అందరికీ, నేను మీ టైలర్ అన్నయ్య. ఈ రోజు వచ్చేసి కంటెంట్ ఏంటంటే, నేను వచ్చేసి బీన్ బ్యాగ్స్ కూడా రెడీ చేస్తాను. ఎవరికైనా కావాలంటే బీన్ బ్యాగ్స్ నేను వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు అయితే పంపిస్తాను. అది ఒకటే కాకుండా ఫర్నిచర్ షాప్ వాళ్ళు ఎవరైనా చూస్తే నా వీడియో కనుక ఖచ్చితంగా మీరు ఆర్డర్ కావాలంటే నాకు ఫోన్ చేయండి, లేదా మా వాట్సాప్ అయినా చేయండి, నేను చేస్తాను. మీకు కావాల్సిన బీన్ బ్యాగ్స్ ఎన్ని కావాలంటే అన్ని. చూడండి, కంఫర్ట్గా 5 రకాలుగా కూర్చునే బీన్ బ్యాగ్స్ ఉంటాయి. అంటే ఒక బీన్ బ్యాగ్ 5 రకాలుగా కూర్చోవచ్చు, ఇంచుమించు అలాగా ఉంటాయి. తర్వాత స్టిచ్చింగ్ క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే డబుల్ స్టిచ్చింగ్ వేస్తాను. అందులో 3 స్టిచ్చింగ్లు వస్తాయి. అంటే ఇన్సైడ్ ఒకటి, తర్వాత మళ్ళీ 2 కుట్లు పైనుంచి అనేది స్టిచ్చింగ్ అయితే వేస్తాను. మీకు అది కూడా కాకుండా గ్యారంటీ కూడా ఇస్తాను. 3 ఇయర్స్ వరకు బ్యాగ్ ఎక్కడ కూడా నేను కుట్టిన దగ్గర చిరిగిపోకుండా ఉంటుంది. మీకు ఎవరికైనా బ్యాగ్ కావాలంటే చూడండి, ఇప్పుడు నేను కుట్టే స్టిచ్చింగ్ విధానం కూడా మీకు చూపిస్తాను. చూడండి ఒకసారి ఎలా స్టిచ్చింగ్ చేశాను, ఏం చేశాను అనేది. థ్రెడ్ కూడా మంచి క్వాలిటీ వాడతాను, క్లాత్ కూడా మంచి క్వాలిటీ వాడతాను. తర్వాత మీకు ఇందులో XL, M, XL, double XL, triple XL, అలాగా 4XL వరకు కూడా ఉంటాయి. అంటే సైజు మనం ఎంత కంఫర్ట్ కావాలనుకుంటే అంత పెద్ద సైజు మనం అయితే రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియో ప్రమోషన్ అయితే కాదు. తర్వాత ఎవరైనా అనుకోవచ్చు దాంతోపాటు ఇది కూడా బిజినెస్ ఏమైనా చేస్తున్నారేమో అంటే, నేను ఇంట్లో కుట్టుకోవడం కోసం అని చెప్పేసి నేను ఒక బ్యాగ్ అయితే రెడీ చేసుకున్నాను. అదే కాన్సెప్ట్లో నేనేం చేశానంటే, ఎవరికైనా కావాలంటే అడగండి అని చెప్పేసి ఫ్రెండ్స్లో తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను. ఆ విధంగానే చేశాను. ఆ విధంగా చేసిన నేను ఇంచుమించు ఒక 2 ఇయర్స్ వరకు బాగానే ఉంది బిజినెస్ కూడా. అంటే నేను అవి కూడా బీన్ బ్యాగ్స్ కూడా పంపించడం జరిగింది. ఇప్పుడైతే పెద్దగా అయితే ఏం బిజినెస్ ఏం లేదు. ఓకే, ఇప్పుడు ఈ వీడియో కూడా ఎందుకు పెట్టాను అంటే, నా ఛానల్ కొంచెం గ్రో అవుతుంది. గ్రో అయినప్పుడు ఎవరికైనా కావాలంటే కంఫర్ట్, మనం కూర్చోవడానికి కంఫర్ట్గా ఉండాలి, బాగుండాలి అనుకున్న వాళ్ళు, బీన్ బ్యాగ్స్ కావాలనుకున్న వాళ్ళు ఒక వాట్సాప్ మెసేజ్ అనేది నాకు చేస్తే నేను ఖచ్చితంగా వాళ్ళకి సెండ్ అయితే చేస్తాను. ఒక ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా సరే నేను ఫ్రీ డెలివరీ అనేది ఇస్తాను. మిగతా దానికి మాత్రం నేను ఇవ్వలేను. ఎందుకంటే ఫ్రీ డెలివరీ కూడా నాకు పెద్దగా ఏమి అవ్వదు. ఎందుకంటే ఆర్టీసీ పంపించేస్తే ఈజీగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఫ్రీగా అనేది పంపిస్తాను. కానీ బీన్ బ్యాగ్ కాస్ట్ వచ్చేసి పడుతుంది, అది ఖచ్చితంగా మీరు కొనుక్కోవాలి. నేను సర్వీస్ అనేది ఓన్లీ డెలివరీ వరకు మాత్రమే ఇవ్వగలను.
అలాగే నేను మంచి క్వాలిటీ ఇస్తాను. ఒక టైలర్లోనైనా సరే మీరు బీన్ బ్యాగ్స్ కూడా నేర్చుకోవాలనుకుంటే కూడా నేను నేర్పిస్తాను. ఎందుకంటే ప్యాటర్న్లు అనేది నా దగ్గర ఉన్నాయి. ఎలా ప్యాటర్న్ తీసుకోవాలి, ఒకవేళ మీరు కావాలి ఇంట్లోనే కుట్టుకోవాలి ఎలాగా అనేది కూడా నేను మీకు వివరంగా అయితే చెప్తాను. నేను ప్రజెంట్ అయితే స్టిచ్చింగ్ వీడియో అయితే మీకు పెడుతున్నాను. అది డబుల్ కలర్స్ ఉంది. ఇందులో 8 కలర్స్ వరకు మనం బీన్ బ్యాగ్స్ అనేది కుట్టుకోవచ్చు. ఎందుకంటే డార్క్ కలర్స్ మాత్రమే మనం బీన్ బ్యాగ్స్కి యూజ్ చేయాలి. లైట్ కలర్స్ యూజ్ చేస్తే ఏమవుతుందంటే డస్ట్ పట్టేసి తొందరగా పాడే అవకాశం ఉంటుంది. మన దగ్గర రెడ్, బ్లాక్, బ్రౌను, ట్యాను, తర్వాత వచ్చేసి మెరూను, సమ్ కలర్స్ మొత్తం మీద అయితే 8 కలర్స్ వరకు నా దగ్గర ఉన్నాయి బీన్ బ్యాగ్స్. మీకు ఎవరికైనా కావాలంటే అంటే వేరే కలర్ మీరు ఏదన్నా కోరుకున్న కలర్ కూడా నేను పంపించమంటే పంపిస్తాను. ఎక్కువగా యూజ్ అయ్యేది అయితే రెడ్, బ్లాక్, ట్యాను, బ్లూ, తర్వాత మెరూను, ఇలాగా ఎక్కువగా యూజ్ చేస్తారు. ఎందుకంటే ఇవన్నీ డార్క్ కలర్స్. డార్క్ కలర్స్ వల్ల మనకు ఉపయోగం ఏంటంటే మనకు వచ్చేసి ఇంట్లో ఎప్పటికప్పుడు డస్ట్ ఉన్నా సరే మార్చిపోకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పేసి మనం డార్క్ కలర్స్ అనేది ఎంచుకుంటాము. ఇప్పుడు మనకు వచ్చేసి ఇందులో మంచి క్వాలిటీ ఇస్తాను, గ్యారంటీ ఇస్తాను, వారంటీ కాదండి గ్యారంటీ ఇస్తాను. 3 ఇయర్స్ వరకు ఎలాంటి బ్యాగు చిరిగిపోయే అవకాశం ఉండదు. ఎందుకంటే నేను మా ఇంట్లో కుట్టిన బ్యాగ్ వచ్చేసి ఒక 8 ఇయర్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పటివరకు అది చెక్కు చెదరకుండా అలాగే ఉంది. నేను ఎందుకు ఇంతగా క్లియర్గా చెప్తున్నాను అంటే కొంచెం సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. నా టైలర్ విషయంలోకి వచ్చేసరికి నేను ఒంటరిగానే ఉన్నాను, ఒక్కడనే స్టిచ్చింగ్ చేసుకుంటాను. తర్వాత ఏదైనా సరే ఒంటరిగానే పోరాడుతున్నాను. అందుకని చెప్పేసి నాకు ఆ విషయంలో కూడా అంటే బీన్ బ్యాగ్ విషయంలో కూడా ఏదైనా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. అందరికీ ఈరోజైతే వరలక్ష్మి పూజ, అమ్మవారి పూజ ఈరోజు మూడో శుక్రవారం. అమ్మవారి పూజ అందరూ బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఈ విషయం నేను స్టార్టింగ్లోనే చెప్పాలి కానీ చెప్పలేదు. మీ అందరూ బాగుండాలి అని కోరుకుంటున్నాను అమ్మవారి ఆశీస్సులతో. నాకు మాట్లాడడం అంటే ఎక్కువగా స్పీచ్ చేయడం ఎప్పుడూ చేయలేదు. అందుకని చెప్పేసి నేను కెమెరా ముందుకు వచ్చేసి మైక్ ముందుకు వచ్చేసి ఎప్పుడు కూడా నేను స్పీచింగ్ అనేది ఇవ్వలేదు. అంటే నాకు సరిగ్గా నాకు మాట్లాడడం కూడా ఒక్కొక్కసారి రాదు, రాలేదు కూడా ఇప్పటి వరకు కూడా.
నేను ఛానల్ ముందు కూడా ఎప్పుడు డైరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాను. ఈ విషయం కూడా చెప్తున్నాను, ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు స్పీచ్ బాగాలేదు అంటే మాట బాగాలేదు ఇది అది అని అనుకోవచ్చు. నేనైతే ఓపెన్గా చెప్తున్నాను, నేను ఎప్పుడు మైక్ ముందుకు వచ్చేసి స్టేజ్ల మీదకి వచ్చేసి ఎప్పుడు కూడా స్పీచ్ ఇవ్వలేదు. అలాగే క్లాసులు కూడా నేను పెద్దగా ఎవరికి చెప్పలేదు. అంటే నా దగ్గర వర్క్ నేర్చుకునే వాళ్ళకి నేను వర్క్ అయితే నేర్పిస్తాను, కానీ ప్రత్యేకంగా అయితే ఎప్పుడు నేను కెమెరా ముందుకు వచ్చేసి మాట్లాడలేదు. నా మాటలో ఏమైనా తేడా ఉంటే అందరూ క్షమించండి. తర్వాత మీకు బీన్ బ్యాగ్స్ కానీ టైలర్లో లేకపోతే మన బ్లౌజ్ కటింగ్లో కానీ డ్రెస్ కటింగ్లో కానీ ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి. బీన్ బ్యాగ్స్ అయితే డౌట్స్ అయితే ఉండవు, ఎందుకంటే మ్యాక్సిమం బీన్ బ్యాగ్స్ అనేది నేను స్టిచ్చింగ్ చేసి మీకు పంపిస్తాను. అందులో బాల్స్ ఉంటాయి, థర్మకోల్ బాల్స్. ఆ బాల్స్ అయితే మీరే తీసుకోవాలి. బాల్స్ మనకి ఏ కిరాణా అంటే కిరాణా షాప్ కాదు, మన బుక్ స్టోర్ లాంటివి ఉంటాయి కదా, ఆ స్టోర్లలో మనకి దొరుకుతాయి. అక్కడ మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఏరియాని బట్టి రేటింగ్ అనేది ఉంటుంది, అది మనం కన్ఫర్మ్ అయితే చెప్పలేము. కంపెనీకి వెళ్తే ఒక రేటు, లేదా బయట మార్కెట్లోకి వెళ్తే ఒక రేటు అలాగ ఉంటాయి. నేను బీన్ బాల్స్ అయితే పంపించలేను. బీన్స్ అంటే బీన్స్ అంటారు వాటిని, బాల్స్, థర్మకోల్ బాల్స్ ఉంటాయి. అవి నా దగ్గర ఉన్నాయి కానీ లాంగ్గా నేను పంపించలేదు, ఎందుకంటే ప్యాకింగ్ చేస్తే అది చాలా పెద్దగా కనిపిస్తుంది. నా వీడియోలో చూడండి, మీకు ఆల్రెడీ తెలుస్తుంది. ప్యాకెట్ సైజ్ వచ్చేసి ఇంచుమించు చాలా పొడవుగా హైట్ వెడల్పు అవి ఉంటాయి. మనం ఆ చిన్న కవర్ అంటే పాలిథిన్ కవర్లో ఫిల్ చేసి ఉంటాయి. అవి ఏమవుతాయి అంటే బాల్స్ చిన్న కర్ణం పడినా సరే మొత్తం అన్నీ కూడా బాల్స్ అనేది పోయే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలి అంటే మీరు ఏ ఏరియాలో అయితే ఉన్నారో ఆ ఏరియాలో మీకు బాల్స్ అనేది అవైలబుల్లో ఉంటాయి. లేదు మేము పలానా ఏరియాలో ఉన్నాం బాల్స్ కావాలి అనుకుంటే అది కూడా నేను సజెషన్ చేస్తాను, ఎక్కడ దొరుకుతాయి ఏంటి అనేది. మీకు బీన్ బ్యాగ్ కావాలి అంటే ఒక మెసేజ్ అయితే చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇచ్చాను ఆల్రెడీ. మీకు ఇంకేదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తి వరకు చూడండి. స్టిచ్చింగ్ కూడా బాగుంటుంది, డబుల్ స్టిచ్చింగ్, మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవడానికి, హ్యాంగ్లర్ అంటే మనం పట్టుకొని వెళ్ళడానికి. తర్వాత రౌండ్ సర్కిల్ కూడా చాలా నీట్గా ఉంటుంది. కింద జిబ్బు కూడా రెండు రన్నర్స్ వస్తాయి. ఒక రన్నర్ ఫెయిల్ అయినా సరే ఇంకో రన్నర్ అనేది మూవ్ అవుతుంది. రన్నర్ కూడా మంచి రన్నర్ వాడతాను. తర్వాత వచ్చేసి జిబ్బు కూడా మంచి జిబ్బు వాడతాను. ఎక్కడ కూడా తేడా అనేది ఉండదు, ఎందుకంటే క్వాలిటీ నెంబర్ 1. నేను వర్క్లో చాలా అంటే క్వాలిటీగా ఉంటానండి. ఎందుకంటే ఎప్పుడైనా సరే మన వర్క్ ఫినిషింగ్ అన్నీ ఇస్తేనే మనకి కస్టమర్ అనేది సపోర్టింగ్ అనేది చేస్తారు, మళ్ళీ మళ్ళీ మనల్ని వెతుక్కుంటూ వస్తారు. అలా కాకుండా మనం ఎలా పడితే అలా కుట్టేసి ఇచ్చాము, క్వాలిటీగా లేకుండా ఏదో ఇచ్చామంటే ఇచ్చాము, మనం అప్పటి వరకు డబ్బుల కోసం అని చెప్పేసి మాత్రం చెయ్యొద్దు. నేనైతే అలా చేయను, ఇప్పటి వరకు అయితే అలా చేయలేదు. నా రూపాయి రూపాయి నా దగ్గర నా రూపాయి ఖర్చు పెట్టైనా సరే మంచి క్వాలిటీగా అయితే ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను కొంచెం స్పీడ్గానే చెప్తాను, అంటే స్లోగా చెప్పడం నాకు రాదు. అంటే నేను ముందుగా చెప్పాను కదా, ఎప్పుడు కూడా నేను మైక్ల ముందు స్పీచ్ అయితే ఇవ్వలేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ముందుగా నన్ను కొంచెం సపోర్ట్ చేసి నా ఛానల్ని గ్రో చేయండి. చూసారు కదా, సర్కిల్ కూడా ఎంత నీట్గా అంటే రౌండ్ అనేది చాలా నీట్గా అనేది స్టిచ్చింగ్ అనేది చేయడం జరుగుతుంది. సర్కిల్ దగ్గర కూడా ఇన్సైడ్ డబుల్ స్టిచ్చింగ్ కంపల్సరీ వస్తుందండి. మీరు డౌట్ పడవచ్చు అక్కడ ఏం రాస్తున్నారని, ఎందుకంటే క్లాత్ జరగడం లేదు, అందుకని చెప్పేసి నేను కొంచెం ఆయిల్ రాసి కొంచెం మూవ్ అయితే చేసుకుంటున్నాను. ఎందుకంటే మిషన్ అనేది పాదం జరగడం లేదు, స్టిప్ అయిపోయి స్టక్ అయిపోయి ఇబ్బంది పెట్టేస్తుంది, అందుకని చెప్పేసి లేబుల్ మనం లేబుల్ కూడా వేస్తున్నాము. ఎందుకంటే ఏ సైజు వాళ్ళకి ఆ సైజు అనేది బ్యాగ్ తెలియాలి కాబట్టి అందుకని చెప్పేసి లేబుల్ కూడా మెన్షన్ చేయడం అనేది జరిగింది. నేను కుట్టే బ్యాగ్ అయితే XXXL. ఇందులో ముందుగానే చెప్పాను కదా వీడియోలోనే, 4-5 సైజులు ఉంటాయి, జంబో సైజు కూడా ఉంటుంది. మనకు కావాలనుకుంటే అంటే ఇల్లు ఎక్కువ అంటే స్పేస్ ఎక్కువగా ఉన్న వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. క్వాలిటీ చూడండి, నిజంగా చెప్తున్నాను, ఇలాంటి క్వాలిటీ అయితే ఎవ్వరు ఇవ్వరండి చాలా వరకు. నేనైతే చాలా చాలా నీట్గా క్వాలిటీ ఇస్తాను. హ్యాంగ్లర్ చూసారు కదా బ్యాగ్ మొత్తము. ఓకేనా ఫ్రెండ్, వెల్క్రో వస్తుంది, బాల్స్ కూడా బయటికి ఎగరకుండా. 2 రన్నర్స్, ఒకటి ఫెయిల్ అయినా ఇంకోటి ఉండే అవకాశం. కింద మనం ఎలా స్టిచ్చింగ్ చేసినాం అనేది కూడా తెలియదు కస్టమర్కి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.